మహబూబ్ నగర్ స్థానిక సంస్థల నియోజకవర్గ శాసనమండలి ఉప ఎన్నిక పోలింగ్ సందర్భంగా నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన పది పోలింగ్ కేంద్రాల్లో పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లకు గాను పద్నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు శాతం ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహబూబ్ నగర్ ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో మొత్తం రెండు వందల నలభై ఐదు మందికి రెండు వందల నలభై ఐదు మంది ఓటర్లు వంద శాతం పోలింగ్ నమోదైంది.
చాలా ప్రశాంతమైన వాతావరణంలో గతంలో జరిగిన దానికి భిన్నంగా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి గలాటా కానీ, ఎటువంటి ఒత్తిళ్లు కానీ, ఎటువంటి హంగామా కానీ లేకుండా పీస్ఫుల్గా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు గతంలోకి ఇప్పటికీ ఎంత తేడా ఉందనేది. జిల్లా యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. మా ఎవ్వరి జోక్యం లేకుండా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. మీడియా మిత్రులకు కూడా మంచిగా లోపలికి వచ్చే అవకాశం ఇచ్చింది. సో మొత్తానికి ప్రజారాజ్యం అనేది అన్ని రకాలుగా ప్రతి దగ్గర కూడా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు మీరు చూసిండ్రు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా ఎమ్మెల్యేలను కూడా మేము ఎక్కడ పోలే బయటికి. మా ఎంపీటీసీలు కానీ మిగతా వాళ్ళు కానీ మేము మాట్లాడినాము, రిక్వెస్ట్ చేసుకున్నాము, అయ్యా ఓటు మాకు వేయండి, భవిష్యత్తులో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని చెప్పి ఒక ప్రజాస్వామ్య పంతాలో మా ఉన్న పన్నెండు మంది ఎమ్మెల్యేలను కూడా ఎవ్వరం కూడా తెలంగాణ సరిహద్దులు దాటి ఎక్కడికి పోలే, మా ఎంపీటీసీలను తీసుకొని పోలే. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంత పొడుగు మాటలు చెప్పి దేశంలోనే చక్రం తిప్పుతా అని చెప్పి చెప్పిన కుటుంబం వాళ్ళ కొడుకును యువరాజును తీసుకొని పోయి గోవాకు పంపించిండ్రు. ఎంత సిగ్గుచేటంటే ఎట్లా వీళ్ళు రమ్మన్నారో, ఎట్లా ఆయనకు మనసు వచ్చిందో గోవాకు పోనీకే ఈ చిన్న ఎలక్షన్ కోసం. దేశంలోనే ప్రధానిగా గెలుస్తా ఎలక్షన్లో చూడు తడాకా అన్నోళ్ళు ఈ చిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ మహబూబ్ నగర్ ఎంపీటీసీలు ఇచ్చే ఎలక్షన్ కోసం వాళ్ళకు ఓట్ల కోసం పోయి గోవాల ఆ ఫోటోలు కూడా చూస్తే మనకే అసహ్యం అనిపించింది. ఒక ఎమ్మెల్సీ ఎన్నిక కోసం సీటు ఇంతగా దిగజారాలన్న రాష్ట్ర స్థాయి నాయకులు అని చెప్పి నిజంగా చర్చించుకుంటున్నారు ప్రజలు. ఇక గోవాకు పోతే ఏం చేస్తారనేది అందరికీ తెలుసు. మరి దాంట్లో వీళ్ళు పాలు పంచుకున్నారా మా యువరాజు గారు కేటీఆర్ గారు అనేది కూడా తెలవాలి ఇప్పుడు. అక్కడ పోయి గోవాకు పోయి వాళ్ళని బ్రతిమలాడుకునే స్థాయికి ఈరోజు తెలంగాణ ప్రజలు తీసుకొచ్చిండ్రు అంటే అది ఆ తెలంగాణ ప్రజల గొప్పతనం, ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. విర్రవీగే వాళ్లకు, అహంకారపూరితంగా మాట్లాడే వాళ్లకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారనేది గత ఎన్నికల్లో మనం చూసినాం. ఇంకా వాళ్లకు పాతకాలం వాసనలు పోవట్లే. ఇక్కడ ఎంపీటీసీలను కనీసం మనుషులుగా కూడా చూడలే ఐదు సంవత్సరాలు. కనీసం కుర్చీ వేసి ఒక సాటి మనిషిని గౌరవించుకుందామన్న సంస్కారం కూడా అప్పుడున్న ప్రజాప్రతినిధులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఈ ముఖ్యమంత్రికి, ఈ యువరాజుకి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి లేకుండే. వాళ్ళకు అన్నీ కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళకు నిధులు ఇవ్వలే.
వాళ్ళు కూడా జవాబుదారీ, గెలిపించిన ప్రజలకు ఏదో సేవ చేయాలన్న కోరిక వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకు అట్లా ఫండ్స్ కూడా ఇవ్వలే. మొత్తానికి వాళ్ళను ఒక జీవోత్సవంలా చేసి ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసినందుకు ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్న ఎంపీటీసీలు అందరూ కూడా తిరుగుబాటు చేసి వాళ్ళ గుణపాఠం చెప్పబోతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థి మన్యం జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించుకుపోతా ఉన్నారు. మేము ఎక్కడ కూడా బయటి రాష్ట్రాలలో తీసుకుపోయి మేము అందరం తీసుకుపోయి వాళ్ళతో తాగిచ్చి తందనాలు ఆడిచ్చి చేయలే. వాళ్ళను మనుషులుగా గుర్తించినాము. వాళ్ళు ఈ ప్రజాస్వామ్యంలో వెన్నెముక లాంటోళ్ళు, గ్రామ స్వరాజ్యానికి వాళ్ళు కారకులు. వాళ్ళ వ్యవస్థ బలపడాలని చెప్పి కోరుకొని వాళ్ళని అభ్యర్థించినాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించబోతా ఉన్నారు. ఇంకొక విషయం మా ముఖ్యమంత్రి గారు బహిరంగంగా చెప్పిండ్రు, వాళ్ళకున్న సమస్యలు కానీ, వాళ్ళకున్న పెండింగ్ బిల్లుల సమస్యలు కానీ, వాళ్ళు ఒకవేళ గ్రామాల్లో పనులు చేసి ఆ బిల్లులు రాకపోయినా కూడా ఇక్కడ మన జీవన్ రెడ్డి గారు అది తన బాధ్యతగా తీసుకొని మీకు అండగా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. దాని అన్నిటి వల్ల ఎంపీటీసీలు ప్రభావితమైనారు. ఒక మంచి పాలన కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందన్న నమ్మకంతో ఈరోజు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయబోతా ఉన్నారు. ఒకటండి, నేను చాలా స్పష్టంగా మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలకు, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నా, రాజ్యాంగ పరిరక్షకులుగా, కాపలాదారుగా నా డ్యూటీ నేను చేసిన. నేను డీజీపీ గారికి నా పేరు మీద నేను బాధితుణ్ణి అని చెప్పి కంప్లైంట్ చేసిన. ఇక బాధితులకు వాళ్ళ వంతు వచ్చింది. ఎవ్వరు బాధపడ్డా, గత ప్రభుత్వ హయాంలో దౌర్జన్యాలకు గురి కాబడ్డా, భూములు లాక్కోబడ్డా, వాళ్ళ మీద ఇతరత దౌర్జన్యం చేసిన, బెదిరించిన, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిన అనుమానం ఉన్నా మీరు స్వేచ్ఛగా అక్కడ లోకల్గా ఉన్న ఎస్పీ గారికి ఫిర్యాదు చేయొచ్చు. అలాగే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఒకటి వేసిండ్రు ఈ ఫోన్ ట్యాపింగ్కి, మీరందరూ కూడా వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ మీకు ధైర్యం లేకుంటే నేను మీ వెంబడి వస్తా, మిమ్మల్ని తీసుకెళ్ళి కంప్లైంట్ ఇప్పిస్తా. మీ మీద ఈగ వాలకుండా చూసే బాధ్యత ఈ ప్రభుత్వ యంత్రాంగానికి మాది. కాబట్టి స్వేచ్ఛగా మీరు బాధలు పడ్డారని మీరు అనుకుంటే, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టిండ్రు, గురి ఇబ్బందులకు గురి చేసిందని మీరు భావిస్తే, చట్టాన్ని అతిక్రమించిన వారికి చట్ట ప్రకారంగా శిక్షించాలని మీరు అనుకుంటే, ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని మీరు అనుకుంటే, రాజ్యాంగం రక్షింపబడాలని మీరు అనుకుంటే, భవిష్యత్తులో మీ పిల్లలు ఒక స్వేచ్ఛా తెలంగాణలో బతకాలని మీరు కోరుకుంటే ఖచ్చితంగా బాధితులందరూ కూడా బయటికి రండి, వచ్చి అఫీషియల్గా కంప్లైంట్ ఇవ్వండి. మీ భూములు లాక్కోబడ్డా, మిమ్మల్ని దౌర్జన్యం చేసినా, మిమ్మల్ని బెదిరించినా, ఇతరత్ర ఇబ్బందులు పెట్టినా మీరందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి అటువంటి వారి మీద కంప్లైంట్ ఇవ్వాలి. మీ అందరికీ మేము అండగా ఉంటాం. మీకు న్యాయం జరిగేలాగా, అది నిజమైన కంప్లైంట్ అయితే చట్టబద్ధంగా మీకు న్యాయం జరిగేలాగా మేము అధికారులను రిక్వెస్ట్ చేస్తామని చెప్పి మీకు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఆయన ఎవరిచ్చిర్రో మీరు స్టింగ్ ఆపరేషన్ చేయండి మరి.
అది నకిలీది అంటారు
అది కూడా నకిలీదేనా?
అంటారు. గంట సేపటికి అదే నడుస్తుంది చర్చ.
అంతేనా?
ఆ.
ఇప్పుడు ఒకటి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇంత భయంకరమైన నేరం ప్రపంచవ్యాప్తంగా శిక్ష పడే నేరాన్ని చేసి కూడా ఓ ఒకరిద్దరు లంగగాళ్ళని చేసిర్రు అని చెప్పి ఇట్లా దులిపేసుకొని పోతున్న ఈ గత ప్రభుత్వంలోని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు లక్ష కోట్లు పెడితే ఆ ప్రాజెక్టు కుప్పకూలితే ఏ రెండు పిల్లర్లు దసికినాయి మన ఇంట్లో ఇచ్చుకోదా మనం సిమెంట్ వేసుకోమా అని చెప్పి లైట్గా చులకనగా అపహాస్యం చేసే విధంగా అక్కడ పడేస్తున్న వాళ్ళ నాయకుల అడుగుజాడల్లోనే ఇక్కడ క్యాండిడేట్లు వాళ్ళ నాయ అడుగుజాడల్లో నడుస్తారు. కాబట్టి వాళ్ళు గతంలో మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను ఏ రోజు పది సంవత్సరాల్లో పూర్తి చేయలే. ఇక ఎలక్షన్ కోసం వాళ్ళు ఇచ్చే వాళ్ళు నేను చేస్తానని చెప్పే వాగ్దానాలలో ఏమన్నా పస ఉంటుందా? వాళ్ళు చేస్తారా? అందుకే ప్రజలు తిరస్కరించిండ్రు. ఇప్పుడు ఎంపీటీసీలు తిరస్కరించబోతారు.